Audio Jungle.
కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు గడిచినా ఇప్పటి వరకు పేదలకు ఇళ్ల నిర్మాణం, స్థలాల మంజూరుకు సంబంధించి ఒక్క అడుగు ముందుకు పడలేదు. దీంతో పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో సొంతింటి కల నెరవేర్చుకోవాలన్న ఆశ సామాన్య కుటుంబాలకు అందని ద్రాక్షగా మిగిలిందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య ఆరోపించారు. పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వ ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఉదయం సిపిఐ విజయనగరం నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బుగత అశోక్ నేతృత్వంలో మార్క్స్ నగర్ నుంచి పట్టణ పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. అనంతరం కొన్ని డివిజన్లలో ఉన్న లబ్ధిదారుల ఇంటి స్థలాలు దరఖాస్తులు మాత్రమే మొదటి విడతగా సోమవారం తహసీల్దార్కు అందజేయడం జరుగుతుందని, ఇంకా మిగతా అన్ని డివిజన్ల నుంచి దరఖాస్తులు కూడా రెండవ విడతలో అందజేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఈశ్వరయ్య మాట్లాడుతూ రిపీట్ ఈ సందర్భంగా ఈశ్వరయ్య మాట్లాడుతూ సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకునే కుటుంబాలకు ప్రభుత్వ సాయం అందిస్తే ఎన్నో కుటుంబాలకు మేలు జరుగుతుందన్నారు. సర్వేల పేరుతో ప్రభుత్వం కాలక్షేపం చేస్తుందని విమర్శలు వినిపిస్తున్నాయన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల నిర్మాణ ప్రక్రియ సక్రమంగా ముందుకు సాగలేదని, కూటమి అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ సాయం పెంచడంతో ఇల్లు కట్టుకునేందుకు సొంత స్థలం ఉన్నవారు చాలా మంది ముందుకొస్తున్నారని అన్నారు. గ్రామాల్లో ఇంకా గృహ నిర్మాణాలకు సంబంధించిన ప్రక్రియ మొదలు కాలేదని అధికారులు చెబుతున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టీడీపీ పాలనలో ఇదే పరిస్థితి నెలకొంది. తొలుత మూడేళ్ల పాటు ఇళ్ల నిర్మాణాలకు అవకాశం ఇవ్వకుండా తర్వాత ఇచ్చారు. ఇళ్ల నిర్మాణం పూర్తయ్యేసరికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు దగ్గర పడ్డాయి. టీడీపీ ఓటమి పాలైంది. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో గృహ నిర్మాణదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారన్నారు. పట్టణ ప్రాంతంలో రెండు సెంట్ల ఇళ్ల స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని గతంలో అనేకసార్లు అర్హులైన వారితో వ్యక్తిగత అర్జీలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినప్పటికీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల హామీలలో భాగంగా కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులు గడుస్తున్నా పట్టించుకోకపోవడం విడ్డూరమన్నారు. గత ఐదేళ్లు పాలించిన జగన్ రెడ్డి రాష్ట్రంలో ముప్పై లక్షల ఇళ్లు నిర్మిస్తామని, రాబోయే కాలంలో ఇంటి స్థలాలు ఇల్లు అడిగే పేదవారు లేకుండా చేస్తానని వాగ్దానం చేసి చేతులెత్తేశాడని ఆరోపించారు. పేదలను మరింత పేదవారిని చేసి గద్దె దిగిపోయాడని విమర్శించారు. తర్వాత అధికారంలోకి వచ్చిన చంద్రబాబు రెండు సెంట్లు, మూడు సెంట్లు ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలని చెప్పి ఇంతవరకు దాని గురించి పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ఇల్లు టిడ్కో ఇళ్లకు లబ్ధిదారులకు పూర్తిగా అప్పగించండి అప్ప రిపీట్ ఇల్లు టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు పూర్తిగా అప్పగించకుండా నెలలు గడుస్తున్నా ఇచ్చిన హామీలు అమలు చేయడంలో మీనమేషాలు లెక్కిస్తోందని విమర్శించారు. ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు, పేదలు నివసించే ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఒమ్మి రమణ, జిల్లా సహాయ కార్యదర్శులు బుగత అశోక్, అలమండ ఆనందరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు ఎస్ రంగరాజు, ఎన్ నాగభూషణం, మార్క్స్ నగర్ శాఖ కార్యదర్శి అంబరబోతు జగన్నాథం, సహాయ కార్యదర్శి బూరవాసు, శాంతినగర్ శాఖ సహాయ కార్యదర్శి వెలగాడ రాజేష్, బలిజవీధి శాఖ కార్యదర్శి పొందూరు అప్పలరాజు, ఏఐటీయూసీ నాయకులు పొడుగు రామకృష్ణ, అల్తి మారయ్య మరియు ఇళ్ల స్థలాల కోసం అర్జీలు పెట్టుకున్న మహిళలు హాజరయ్యారు.
కానీ మీ ఎన్నికల మేనిఫెస్టోలో కానీ రెండు సెంట్లు మూడు సెంట్లు ఈ పేదలందరికీ ఇస్తామని చెప్పి మీరు ప్రకటించినటువంటిది మరిచిపోయి ఈరోజు ఇల్లు లేనటువంటి వారికంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు ముప్పై రెండు లక్షల మందికి కొండల్లో, గుట్టల్లో, వాగుల్లో, వంకల్లో, నివాసయోగ్యం కానటువంటి ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాలకు సుదూరంగా ఉన్న ఉపాధిని కూడా కోల్పోయి పది పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఇచ్చినటువంటి నేపథ్యంలో మీ ప్రభుత్వం అలా కాదు, మేము అందరినీ ఆదుకుంటామని చెప్పారు కాబట్టి మీకు నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఏరు దాటేంత వరకు ఏరు మల్లన్న, ఏరు దాటిన తర్వాత మాకు సంబంధం లేదు ఎల్లన్న అనేటువంటి పద్ధతిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రయత్నం చేయడం ఇది చాలా దుర్మార్గకరమైన విషయంగా మేము భావిస్తున్నాం. పట్టణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇచ్చి తీరాల్సిందే, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాల్సిందే, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇవ్వాల్సిందే. అదేవిధంగా ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణం కోసం ఇవ్వమని చెప్తే నాలుగు లక్షలు ఇస్తామని మీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొని ఈరోజు జగనన్న కాలనీలో అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి నిర్మాణాల కోసం కులాల వారీగా వేరు చేసి ఎస్సీలకు లక్ష రూపాయలు, ఎస్సీలకు డెబ్బై వేలు, ఎస్టీలకు లక్ష రూపాయలు, బీసీలకు యాభై వేలు అంటారు. అంటే మిగతా వాళ్లకు సిమెంటు, ఇనుము, అదేవిధంగా ఇసుక ఇవన్నీ ఫ్రీగా వస్తాయా? మరి ఎందుకు ఈ పద్ధతుల్లో మీరు తయారు చేస్తూ ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఈరోజు విజయనగరంలోనే కాకుండా మొత్తం విజయనగరం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలందరితో కూడా ఆందోళన చేయడానికి దశల వారీగా కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరిచ్చిన వాగ్దానాన్ని తప్పకుండా అమలు చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంటి స్థలం సాధించేంత వరకు కూడా పేదలతో పాటు పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.